హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? సో మరొక లెంది వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసా. సో చూసారు కదా, ఇది ఒక బ్యూటిఫుల్ అండ్ వండర్ఫుల్ ఫ్లవర్స్ గురించి నేను మీకు చెప్పబోతున్నాను. అండ్ ఇది లైవ్లో కూడా మీకు చూపించాలన్న ఒక థాట్తో మళ్ళీ వీడియోని రికార్డ్ చేయడం జరిగింది. సో మన వీడియోని మీరు ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నాకు సపోర్టివ్ కోసం ఈ వీడియోకి ఒక లైక్ అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఈ యొక్క వీడియోని షేర్ చేసుకోండి. సో సబ్స్క్రైబ్ చేయడం వల్ల బెనిఫిట్ ఏంటి అంటే, మనం మన ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీరు ముందుగా చూడే అవకాశం ఉంటుంది. ఓకే చూడండి. సో దీని యొక్క నేమ్ వచ్చేసి పాపిడి మొక్క అనమాట ఇది. సో ఇవి దీనికి ఉండే ఫ్లవర్స్ వచ్చే ముందు మనకి మొగ్గలు వస్తాయి కదా, సో ఇవి ఆ మొగ్గలు అనమాట. చూడండి, మీకు దగ్గరికి చూపిస్తాను. మొగ్గలు అనేవి చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా లైక్ ఒక బుకే ఆధారంగా చూడ్డానికి బుకేలా కనిపిస్తాయి. సో మనం దీన్ని డెకరేషన్లో కూడా మనం యూస్ చేయొచ్చు. చూడండి, చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. సో ఇక్కడ చూసినటువంటి మొగ్గలే ఇంత అందంగా ఉంటాయి, అవి ఫ్లవర్స్ అయితే ఎలా ఉంటాయి నేను మీకు ఇంకా చూపించబోతున్నాను. సో చూడండి, ఇంకెందుకు ఆలస్యం. ఓకే చూస్తారు కదా, చూడండి, ఇందాక మీకు చూపించినవి మొగ్గలు, ఇవి వచ్చేసి ఫ్లవర్స్ అనమాట. సో మీకు ఇంకో ఫ్లవర్ చూపించబోతున్నాను. సో అవి చూడడానికి అచ్చం ఇంకా మనం బొకేలు తయారు చేయడానికి ఎలాంటి డెకరేట్ చేయాల్సిన అవసరం లేదు వీటితో. సో మనం దీన్ని తీసుకుని వెళ్ళి ఈ కొమ్మని ఇట్లా విరిపి పట్టుకెళ్ళి ఇట్లా ఇచ్చామంటే ఇదే ఒక బ్యూటిఫుల్ బొకేలాగా కనిపిస్తుంది. చూడండి, ఇవి వచ్చేసి మొగ్గలు మీకు చూపించాను కదా, ఇవి ఆ మొగ్గలు అనమాట. ఆ మొగ్గల నుంచి వచ్చినవి ఫ్లవర్స్. చూడడానికి చిన్న చిన్న ఫ్లవర్స్ కానీ ఒక బొకేని అల్లినట్టుగానే చాలా అందంగా కనిపిస్తాయి. వీటిని పాపిట ఫ్లవర్స్ అంటారు. సో ఇవి ఎక్కువగా ఏజెన్సీ ఏరియాస్లో ఉంటూ ఉంటాయి. సో నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా, మన ఏజెన్సీలో ఉన్నటువంటి beautiful places and beautiful plants and flowers గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను మన ఛానల్లో అని. సో దానికి స్టార్టింగ్ ఫుల్ లెంత్ వీడియో ఇదే అనమాట.
చూడండి. ఇకపోతే మనం మొక్కలో ఉన్నటువంటి ఫ్లవర్స్ చూద్దాము. చూడండి, దీన్ని మనం ఇంట్లో కూడా పెంచుకోవచ్చు. ఇంటికి కూడా చాలా అందాన్ని ఇస్తుంది ఈ ప్లాంట్. సో దీన్ని ఈ మధ్య నర్సరీలో కూడా అమ్ముతున్నారు. ఈ ఫ్లవర్స్ చూడగానే గార్డెన్ లవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇట్టే నచ్చేస్తుందండి, ఎందుకంటే అంత అందంగా కనిపిస్తాయి ఫ్లవర్స్ అన్నీ కూడా. ఇకపోతే ఇవి ఫ్లవర్స్ కదా. ఇకపోతే నేను మీకు వీటి యొక్క సీడ్స్ చూపించబోతున్నాను, చూడండి. ఓకే, ఇప్పుడు మనం సీడ్స్ దగ్గరకు వచ్చాము. సో సీడ్స్ మీరు కంపల్సరీగా విజిట్ చేయాలి. ఓకే, చూడండి, ఇవి వచ్చేసి ఈ పాపిట మొక్క యొక్క సీడ్స్, విత్తనాలు అనమాట. సో ఫస్ట్ ఇవి మొగ్గలుగా ఉండి మొగ్గలు పువ్వులు, అవి పువ్వులు కాయలుగా మారుతాయి. చూడండి, వీటి యొక్క లీవ్స్ కూడా చూడడానికి చాలా అట్రాక్టివ్గా అందంగా కనిపిస్తాయి. ఇది ఎలా అంటే ఆయిలీ లీవ్స్లా ఉంటాయి అన్నమాట. ఆయిల్ పూసినటువంటి ఆకుల్లా ఉంటాయి, చూడడానికి నిగనిగలాడుతూ ఉంటాయి ఎండకి. చూడండి. సో దయచేసి ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ దీనివల్ల ఇంకో బెనిఫిట్ ఉందండోయ్, ఇది ఓన్లీ పెంచుకోవడానికి పువ్వుల కోసం ఉపయోగపడుతుందని కాదు, కానీ మనకు ఎప్పుడైనా బాగా తలనొప్పి వచ్చినప్పుడు, లేదంటే మనకు హెల్త్ బాగాలేనప్పుడు, ఫీవర్ వచ్చినప్పుడు దీని యొక్క ఆకుల్ని కనుక మనం పేస్ట్లా చేసుకొని మన తలకి రాసుకుంటే మన తలకు ఉన్నటువంటి హీట్ అనేది వితిన్ సెకండ్స్లో మాయమైపోతుంది. సో ఇది అందానికి అందం, ఆరోగ్యానికి ఆరోగ్యం. కాబట్టి ఇలాంటి ప్లాంట్ మీకు ఎక్కడ దొరికినా మీ ఇంట్లో తీసుకెళ్ళి అయితే కుండీలో కానీ లేదంటే మీ ఇంటి గార్డెన్లో కానీ నాటుకోండి. మీకు కంపల్సరీగా ఇది యూజ్ అవుతుందని చెప్పేసి అనుకుంటున్నాను. And thank you friends, thanks for watching. ఇలాంటి వీడియోస్ కోసం, ఇలాంటి అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ దీని గురించి తెలియని వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ ఉంటారో, గార్డెన్ లవర్స్ కూడా ఉంటారు, సో వాళ్ళకి కంపల్సరీ ఈ వీడియో షేర్ చేయండి. ఈ ప్లాంట్ గురించి వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశాన్ని మీరు వాళ్ళకి కల్పించండి.
సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మన ఛానల్ని చాలామంది విజిట్ చేస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. దయచేసి ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ప్రతి వీడియో మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you friends, thanks for watching. See you, tata, bye bye, take care, love you friends.